Audio Jungle.
జై సింగరేణి, జై సింగరేణి. సింగరేణి విశ్రాంత కార్మికుల ఐక్యత, సింగరేణి విశ్రాంత కార్మికుల ఐక్యత, సింగరేణి విశ్రాంత కార్మికుల ఐక్యత. ఈరోజు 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 మన మంచిర్యాల జిల్లా కేంద్రంలోని సింగరేణి విశ్రాంత కార్మిక సంఘం సమావేశం కావడం జరిగింది. ఈరోజు మన మంచిర్యాల జిల్లా కేంద్రంలోని సింగరేణి విశ్రాంత కార్మిక సంఘం సమావేశం కావడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో మరి పదకొండవ వేజ్ బోర్డు కాలపరిధిలో దిగిపోయిన రెండు వేల ఇరవై ఒకటి జూలై ఏడు నుండి దిగిపోయిన సింగరేణి విశ్రాంత కార్మికులకు మరి పెరిగిన పెన్షన్ ఏరియర్స్ ఇవ్వాలని, పెరిగిన పెన్షన్ మరి వెంటనే చెల్లించాలనే మరి ప్రధాన డిమాండ్తో ఈరోజు సింగరేణి సంబంధించిన సిఎండ్ఎండి గారికి బహిరంగంగా లేఖ రాయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా గతంలో మరి రెండు వేల ఇరవై ఒకటి నుండి దిగిపోయిన కార్మికులకు పదకొండో వేజ్ బోర్డుకు సంబంధించిన మరి పెరిగిన పెన్షన్ ఇవ్వాలని, అదేవిధంగా నలభై నాలుగు నెలల మరి ఏరియర్స్ మరి ఏరియర్స్ కూడా ఇవ్వాలని మరి డిమాండ్ తోటి గతంలో జిఎం కార్యాలయం ముంగట, అదేవిధంగా మరి గోదావరిఖనిలో ఉండేటువంటి సిఎంపిఎఫ్ రీజనల్ కార్యాలయం మరి అధికారి కూడా వినతి పత్రాలు ఇచ్చిన స్పంది స్పందించకపోవడం మూలాన ఈరోజు మన సింగరేణి సిఎండ్ఎండి గారికి బహిరంగంగా సింగరేణి విశ్రాంత కార్మిక సంఘం నాయకత్వంలో బహిరంగంగా లేఖ రాయడం జరుగుతూ ఉన్నది. వెంటనే పదకొండో వేజ్ బోర్డు కాలపరిధిలో దిగిపోయిన దాదాపు మూడు వేల నుండి నాలుగు వేల విశ్రాంత కార్మికులకు వెంటనే పెరిగిన పెన్షన్ ఇవ్వాలని, అదేవిధంగా నలభై నాలుగు నెలలకు సంబంధించిన ఏరియర్స్ను వెంటనే చెల్లించాలని మరి ప్రధాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి సింగరేణిలో మరి మారుపేర్లతో ఎవరైతే కార్మికులు పనిచేస్తూ ఉన్నారో మారుపేర్లను వెంటనే సరిచేయాలని కూడా సిఎండ్ఎండి గారికి మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ముప్పై నుండి ముప్పై సంవత్సరాలు సింగరేణిలో పనిచేసి తమ రక్తాన్ని దారపోసిన సింగరేణి విశ్రాంత కార్మికులకు దిగిపోయిన క్రమంలో కనీసం ఉండడానికి నీడలేని మరి దుస్థితి కూడా సింగరేణిలో ఉన్నది. వెంటనే సింగరేణి యాజమాన్యం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి ఇల్లు లేని విశ్రాంత కార్మికులకు రెండు వందల గజాల స్థలాన్ని కేటాయించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి అర్హులైన సింగరేణి విశ్రాంత కార్మికులకు వైట్ రేషన్ కార్డు కూడా ఇవ్వాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి కార్మికులు చనిపోయిన తర్వాత వితంతులు ఏవైతే ఉన్నారో ఆ వితంతులు కూడా కార్యాలయం పూట తిప్పించుకున్న సందర్భాలు మనకు ఉన్నాయి. వితంతులకు వెంటనే ఎవరైతే పింఛన్ కోసం అప్లై చేసుకున్న వితంత మరి మహిళలు ఉన్నారో వారు కూడా వెంటనే పింఛను మరి మంజూరు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సిపిఎంఆర్ఎస్ మరి హెల్త్ కార్డుకి సంబంధించిన విషయానికి వస్తే అధికారులకేమో ఇరవై ఐదు లక్షల రూపాయల మరి మెడికల్ సౌకర్యం కల్పిస్తా ఉన్నారు. అదేవిధంగా కార్మికులకు ఎనిమిది లక్షల రూపాయల మరి వైద్య సౌకర్యం కల్పిస్తా ఉన్నారు. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. మరి అధికారులు కట్టింది నలభై వేలే నలభై నలభై వేలే మరి కార్మికుల కట్టింది కూడా నలభై వేలే కాబట్టి అధికారులకు మారి మాదిరిగానే కార్మికుల మరి భార్యాభర్తలు కూడా ఇరవై ఐదు లక్షల మేరకు వైద్య సహకారాలు అందించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ ఈ విధంగా చెప్పుకుంటా పోతే సింగరేణిలో విశ్రాంత కార్మికులు నానా విధాలుగా ఆర్థిక ఇబ్బందులు ఎ- ఎదురైతా ఉన్నారు. కాబట్టి వెంటనే పదకొండవ వేజ్ బోర్డు కాల పరిధిలో దిగిపోయిన విశ్రాంత కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఈ సందర్భంగా సిఎన్ఎండి గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సింగరేణిలో మరి గెలిచిన ప్రాతినిధ్య కార్మిక సంఘాలు, గుర్తింపు పొందిన కార్మిక సంఘాలు మరి విశ్రాంత కార్మికుల సమస్యల పరిష్కారం పట్ల నిర్లక్ష్య వైఖరి వెంటనే విడనాలని కూడా ఈ సందర్భంగా మేము మనం చేస్తా ఉన్నాం. మరి మరి సింగరేణిలో గెలిచిన కార్మిక సంఘం, ప్రాతినిధ్య కార్మిక సంఘం విశ్రాంత కార్మికుల సమస్యలు పట్టించుకోకపోవడం చాలా సిగ్గుచేటనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను. వెంటనే సింగరేణిలో విశ్రాంత కార్మికులు ఎదుర్కొనే సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేని ఏడల సింగరేణి వ్యాప్తంగా అన్ని జీఎం కార్యాలయం కూడా శాంతియుతంగా ఆందోళన కార్యక్రమం చేపడతాను ఈ సందర్భంగా మనం చేస్తాను. జై సింగరేణి, జై తెలంగాణ, సింగరేణి విశ్రాంత కార్మికుల ఐక్యత, సింగరేణి విశ్రాంత కార్మికుల ఐక్యత. Thank you sir.